ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర ఓ చిన్న సినిమా దూసుకుపోతోంది. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన ఈ సినిమా ఇప్పుడు ఘన విజయం సాధించింది. అంతేకాదు, ఇటీవల అత్యధిక వసూళ్లతో రికార్డు సృష్టించిన విక్కీ కౌశల్ ఛావా సినిమాను కూడా వెనక్కి నెట్టేసింది. ఇక ఆ సినిమా పేరే బౌబుట్టు బూటా. బౌబుట్టు బూటా జగదీష్ మిశ్రా దర్శకత్వంలో వచ్చిన హర్రర్ కామెడీ చిత్రం ఇది. ఇది ఒడియా సినిమా. అయితే పేరుకు ఒడియా సినిమా అయినప్పటికీ ఈ మూవీ థియేటర్స్లో సంచలన విజయాన్ని సాధించింది. రాజపర్వ పవిత్ర పండుగ సందర్భంగా జూన్ పన్నెండున రిలీజ్ అయిన ఈ సినిమా టెరిఫిక్ రెస్పాన్స్ రాబట్టుకుంటుంది. ఇప్పుడు కేవలం మూడు కోట్లతో నిర్మించిన బౌబుట్ట బూట ఇప్పటికే పదిహేను పాయింట్ ఒక కోట్ల రూపాయలను వసూలు చేసింది. అంటే పెట్టిన ఖర్చు కంటే దాదాపు నాలుగు వందల శాతం కంటే ఎక్కువ కలెక్షన్స్ రాబట్టింది. ఈ ఫీట్తో ఛావా సినిమా రికార్డును బ్రేక్ చేసేసింది. ఈ ఏడాదిలో అత్యధిక వసూళ్లు రాబట్టిన సినిమాగా నిలిచింది. ఇక ఒడియా సంస్కృతి, జానపద కథలలో లోతుగా పాతుకుపోయిన భయానక కామెడీల మిశ్రమమే ఈ సినిమా విజయానికి కారణమని చెప్పొచ్చు. ప్రతీకార స్ఫూర్తి ఉన్న ఓ చేపల రైతు బుట్టు కథతో సాగిన ఈ మూవీలో స్థానిక సంప్రదాయాలు, నమ్మకాలను చూపిన తీరుకు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. ప్రణబ్ ప్రసన్న రథ్ రాసిన డైలాగ్స్, మహమ్మద్ ఇమ్రాన్ స్క్రీన్ ప్లే ఈ సినిమాలో అద్భుతంగా కుదిరాయి. ఇక నూట ముప్పై కోట్లతో తెరకెక్కిన ఛావా మూవీ ఆరు వందల పదిహేను కోట్లు వసూలు చేయగా పర్సంటేజ్ పరంగా చూస్తే బౌబుట్టు బూటా కంటే వెనకే ఉందని నెటిజన్లు విశ్లేషిస్తున్నారు. ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఈ ఏడాది పర్సంటేజ్ పరంగా ఎక్కువ వసూళ్లు సాధించింది ఈ సినిమానేనని లెక్కలేసి తేల్చుతున్నారు.